భారతదేశంలో మగధ తొలి సామ్రాజ్యంగా ఆవిర్భవించింది. షోడశ మహాజనపదాల్లో ఒకటైన మగధ మిగిలిన జనపదాలన్నిటినీ జయించి విశాలమైన సామ్రాజ్యంగా విస్తరించింది. దీని రాజధానులు రాజగృహము, వైశాలి, పాటలీపుత్ర. మగధను పరిపాలించిన వంశాలు హర్యంక వంశము, శైశునాగ వంశము, నందవంశము. మగధరాజ వంశాల చరిత్ర పురాణాల నుంచి, జైన బౌద్ధ వాగ్మయాల నుంచి, గ్రీక్ రచనల నుంచి లభిస్తున్నాయి. ఈ వంశస్థులు నూట ముప్పై ఎనిమిది సంవత్సరాలు పరిపాలించారు. హర్యంక వంశంలో Bimbisara ప్రముఖమైన రాజుగా చెప్పబడతాడు. క్రీస్తుపూర్వము ఆరవ శతాబ్దంలో మగధ సింహాసనాన్ని అధిష్ఠించిన తొలి చక్రవర్తి Bimbisara. బుద్ధుడికి సమకాలికుడు. ఇతడు బౌద్ధమతాన్ని పోషించినప్పటికీ బౌద్ధమత గ్రంథాలలో ఇతని వంశాన్ని గురించి ఎలాంటి చర్చ లేదు. ఈ గ్రంథాలు Bimbisara సైన్యం ఉన్నవాడని మాత్రమే పేర్కొన్నాయి. దీన్ని బట్టి శాశ్వతమైన సైన్యమున్న మొదటి రాజు ఇతడే అయి ఉండవచ్చునని అర్థమవుతుంది. వివాహ సంబంధాలు, దండయాత్రలు, దౌత్యనీతి ద్వారా రాజ్య విస్తరణ విధానానికి ఇతను నాంది పలికాడు. కోసల రాజైన ప్రసేనజిత్తుడి సోదరిని వివాహమాడి పదివేలకు పైగా ఆదాయం వచ్చే కాశీ గ్రామాన్ని కట్నంగా పొందాడు. లిచ్చవుల నాయకుడైన చేతకుడి కుమార్తె చెల్లనను, అలాగే పంజాబ్ ప్రాంతంలోని మద్రదేశాధిపతి కుమార్తె కేమను వివాహ సంబంధం చేసుకున్నాడు. ఇలా Bimbisara వివాహ సంబంధాలు ఆనాటి రాజవంశాల మధ్య సఖ్యతతో పాటు Bimbisara యొక్క ఆధిక్యతను కూడా పెంచాయి. Bimbisara అవంతి రాజ్యాధిపతి అయిన ప్రద్యోధనుడితో కూడా మైత్రిని పెంచుకున్నాడు. అతని యొక్క ఆరోగ్యాన్ని బాగుచేయటానికి తన ఆస్థాన వైద్యుడైన జీవకుడిని ఉజ్జయినికి పంపాడు. Bimbisara వైరం పెంచుకున్న ఒకే ఒక్క మహాజనపదము అంగరాజ్యము. అంగరాజైన బ్రహ్మదత్తుడిని ఓడించి దాన్ని మగధలో విలీనం చేశాడు. ఇతని రాజధాని గిరివ్రజము. మంత్రుల నియామకము, పనితీరు, అధికార విధి నిర్వహణ మొదలైన అన్ని విషయాలలో శ్రద్ధ వహించి మంచి పరిపాలన అందించాడు. కోసల మగధ రాజ్యాల మధ్య ఘర్షణ అజాతశత్రువు కాలంలో మొదలైంది. ఇతడికి విపరీతమైన పదవికాంక్ష. తండ్రినే బంధించి వధించాడు. దీన్ని భరించలేక Bimbisara భార్య మరణించింది. తన సోదరి మరణానికి ప్రతీకారంగా ప్రసేనజిత్తు తాను కట్నంగా ఇచ్చిన కాశీని తిరిగి వశం చేసుకున్నాడు. వర్తకం వల్ల కాశీకి ఎక్కువ ప్రాధాన్యం ఉండటంతో అజాతశత్రువు ప్రసేనజిత్తుతో యుద్ధం చేశాడు. వీరిద్దరి మధ్య అనేక యుద్ధాలు జరిగాయి. చివరకు ప్రసేనజిత్తు మంత్రి అయిన దీర్ఘచారాయణుడు రాజును మోసం చేసి అతడు బుద్ధుడిని చూడటానికి వెళ్ళిన సమయంలో రాజముద్రికను, సైన్యాధికారాన్ని విద్యుదాబుడికిచ్చాడు. రాజ్యభ్రష్టుడైన ప్రసేనజిత్తు రాజగృహానికి చేరుకొని కోట తలుపులు మూసి ఉండటంతో అలసట వల్ల అక్కడే మరణించాడు.
అజాతశత్రువు అతడికి దాన సంస్కారాలు జరిపించి తాను మేనల్లుడైనందువలన కోసల రాజ్యంపై తనకు హక్కుందని చెప్పాడు. అదే సమయంలో రాప్తీ నదికి అకస్మాత్తుగా వరదలు సంభవించటంతో విదూదభుడు అతని సైన్యం కొట్టుకుపోయారు. ఈ విధంగా యుద్ధం లేకుండానే కోసల రాజ్యము మగధలో విలీనమైంది. అజాతశత్రువు అనేక నూతన యుద్ధ పరికరాలను ఉపయోగించాడు. అజాతశత్రువును జైనులు జైనుడని, బౌద్ధులు బౌద్ధుడని పేర్కొన్నారు. వైశాలి నగరానికి చెందిన ఒక స్త్రీ ఆమ్రపాలిని ప్రేమించి వివాహం చేసుకున్నాడు. బుద్ధుడి రాక కోసము, దర్శనాల కోసము అజాతశత్రువు వేచి ఉన్నట్లు బార్హూత్ శిల్పం చిత్రణలు నిరూపిస్తున్నాయి. పాటలీపుత్రాన్ని ప్రారంభించింది అజాతశత్రువు, దాన్ని పూర్తి చేసింది ఉదయనుడు. అజాతశత్రువు పరిపాలనా కాలంలో రాజగృహంలో మొదటి బౌద్ధ సంగీతికి అధ్యక్షుడు మహాకాశ్యప. రాజధానిని రాజగృహ నుంచి పాటలీపుత్రానికి మార్చాడు. అతని తరువాత సింహాసనం అధిష్ఠించిన నలుగురు రాజులు పితృహంతకులేనని చిత్రకారుల వల్ల తెలుస్తుంది. ఈ విధంగా పితృహంతకులు రాజ్యాన్ని పరిపాలించటంతో ప్రజలు కోపించి క్రీస్తుపూర్వము నాలుగు వందల పదమూడులో వీరిని ఆఖరి వారిని గద్దెదించి శిశునాగుడిని మగధకు రాజుగా చేశారు. శైశునాగ వంశస్థాపకుడు శిశునాగుడు అర్ధ శతాబ్దం పాటు మగధ సామ్రాజ్యాన్ని పరిపాలించాడు. ప్రద్యోతనుడు అనే అవంతి రాజును నిర్మూలించింది శిశునాగుడే. శైశునాగ వంశంలో గొప్పవాడు కాలాశోకుడు. ఇతడు రాజధానిని పాటలీపుత్రం నుంచి వైశాలికి మార్చటం జరిగింది. ఇతని కాలంలో రెండో బౌద్ధ సంగీతి జరిగింది. అధ్యక్షుడు సభాకామి. కాలాశోకుడు తన పది మంది కుమారులతో దుర్మరణం చెందినట్లు తరువాత సాహిత్యంలో వర్ణించబడింది. కానీ శైశునాగ వంశాన్ని తుదముట్టించింది మహాపద్మనందుడు. ఇతని వంశము మగధను క్రీస్తుపూర్వము మూడు వందల ఇరవై ఒకటి వరకు పరిపాలించింది. పురాణాలలో పేర్కొన్న నందవంశ స్థాపకుడు మహాపద్మనందుడు. మహాపద్మనందుడిని పురాణాలలో క్షత్రియ వంశ నిర్మూలకుడిగా పేర్కొన్నారు. అపారమైన తమ సంపద, సైన్యం ద్వారా రాజ్యం యొక్క సరిహద్దులను సుదూర ప్రాంతాలకు విస్తరింపజేశారు. వీరి యొక్క సైన్యంలో ఇరవై వేల మంది అశ్విక దళము, ఇరవై వేల మంది పదాతి దళము, రెండు వేల రథాలు, మూడు వేల గజబలము ఉంది. క్రీస్తుపూర్వము ఒకటవ శతాబ్దానికి చెందిన ఖారవేలుడి హతిగుంఫా శాసనం ప్రకారము నందులు ఒరిస్సాలోని కళింగా ప్రాంతంపై కూడా అధికారాన్ని కలిగి ఉండేవారు. పన్నెండవ శతాబ్దికి చెందిన అనేక మైసూర్ శాసనాలను బట్టి మహారాష్ట్రలోని కుంతల ప్రాంతంలో దక్షిణ భాగము నందుల అధికారంలో ఉందని తెలుస్తుంది. దక్కన్లోని కొన్ని ప్రాంతాలు కూడా వీరి యొక్క అధికారంలో ఉండి ఉండవచ్చు. కానీ ఎలాంటి ఆధారాలు లేవు. నంద సామ్రాజ్యం యొక్క సరిహద్దులు నిర్ణయించడం చాలా కష్టము. క్రీస్తుపూర్వము ఆరవ శతాబ్దిలో ఆవిర్భవించిన పదహారు మహాజన పదాలన్నింటిలో గాంధార, కాంబోజా తప్ప మిగిలినవన్నీ మహాపద్మనందుడి సామ్రాజ్యంలో అంతర్భాగము. మహాపద్మనందుడి తర్వాత ధననందుడు అధికారంలోకి వచ్చాడు. నందవంశంలో చివరివాడు ధననందుడు. గ్రీకు రచయితలు ధననందుడిని అగ్రమిస్గా వర్ణించారు. ధననందుడి అపార ధన సంపదను ప్రస్తావించింది బౌద్ధ వాజ్మయము. అమితమైన ధనకాంక్ష, అధిక పన్నులు, బలాత్కార వసూలు మొదలైన లోపాలు ఉన్నందువలన ధననందుడు ప్రజాదరణ కోల్పోయాడు. అలెగ్జాండర్కు సమకాలికుడైన నందరాజు ధననందుడు. ధననందుడిని చంద్రగుప్త మౌర్యుడు కౌటిల్యుడి సహకారంతో ఓడించి మౌర్యరాజ్య స్థాపన చేశాడు. క్రీస్తుపూర్వము ఆరవ శతాబ్దంలో మగధ, అంగ, అవంతి, కాశీ, కోసల మొదలైనవన్నీ రాజరిక రాజ్యాలు. రాజరిక రాజ్యాల మధ్య నిరంతరము యుద్ధాలు జరుగుతుండేవి. ఈ పోరాటంలో మగధ రాజ్యము తమ సైనిక బలంతో మిగతా దేశాలను ఓడించి గొప్ప సామ్రాజ్యంగా అవతరించింది. మగధ రాజ్యానికి రెండు రాజధానులు ఉండేవి. మొదటిది రాజగృహము, రెండోది పాటలీపుత్రము. ఈ రెండూ కూడా వ్యూహాత్మకమైన ప్రదేశంలో ఉన్నాయి. గిరివ్రజము అని పిలిచే రాజగృహము ఐదు కొండల మధ్య శత్రు దుర్భేద్యంగా ఉండేది. పాటలీపుత్రాన్ని గంగా, గండక్, సోనా, సరయూ నదుల సంగమ ప్రాంతంలో నిర్మించారు. పాటలీపుత్రాన్ని జలదుర్గంగా పేరు పొందడమే కాకుండా జలమార్గాలపైన ఆధిపత్యాన్ని కలిగి ఉండేది. ఈ కారణాలన్నిటి వలన మగధ బలమైన రాజ్యంగా అభివృద్ధి చెందింది. మగధ ప్రజలు ఒక ప్రత్యేకమైన దృక్పథాన్ని కలిగి ఉండేవారు. మగధ రాజ్యంలో ఎక్కువగా అనార్య తెగలకు చెందిన ప్రజలు ఉండేవారు. మగధ రాజ్యాన్ని సమర్థులైన దూరదృష్టి ఉన్న రాజులు పరిపాలించేవారు. బిందుసారుడు ఉత్తర భారతదేశంలోని తూర్పు ప్రాంతంలో హర్యంక వంశ పాలన ప్రారంభించాడు. సైనిక బలము, చతురతతో పాటు బిందుసారుడు సామ్రాజ్యాన్ని విస్తరించాడు. బింబిసారుడి తర్వాత అతని కుమారుడు Ajatashatru రాజ్యానికి వచ్చాడు. ఇతను కూడా సమర్థుడైన పరిపాలకుడిగా పేరు పొందాడు. రాజగృహాన్ని పటిష్టం చేయటమే కాకుండా పాటలీపుత్రం అనే నగరాన్ని నిర్మించాడు. హర్యంకా వంశం తర్వాత శిశునాగ వంశము మగధను యాభై ఏళ్ల పాటు పరిపాలించింది. శిశునాగ వంశం పాలనా కాలంలో జరిగిన ప్రధానమైన సంఘటన వైశాలిలో రెండో బౌద్ధ సంగీతిని నిర్వహించటము. శిశునాగ వంశం తర్వాత మగధ నందవంశ పాలన కిందికి వచ్చింది. మహాపద్మనందుడి తర్వాత నందవంశ ప్రతిష్ట దిగజారింది. ధననందుడి నిరంకుశ పాలనతో విసుగు చెందిన ప్రజలు మార్పు కోసం ఎదురుచూశారు. మౌర్యుల రాకతో ప్రాచీన భారతదేశ చరిత్రలో ఒక కొత్త అధ్యాయం ప్రారంభమైంది. వీరి పాలనలో మగధలో సామ్రాజ్యవాదము వాస్తవిక రూపం దాల్చింది. భారతదేశంలో రాజకీయ ఏకీకరణ సాధించి నిజమైన సామ్రాజ్య స్థాపన చేసిన ఘనత మౌర్యులకే దక్కుతుంది.